Hi guys, welcome back to my channel Janavi little princess. ఈరోజు మీకు నేను Chicken biryani ఎలా చేస్తానో చూపిస్తాను. నేనైతే ఫస్ట్ చికెన్ తీసుకొని నీట్గా కడుక్కొని పెట్టుకున్నాను. నెక్స్ట్ మనం ఇందులోనే చూడండి, ఇందులోనే మనం మసాలా అనేది యాడ్ చేసుకుందాం. ఫస్ట్ అయితే కారం, నెక్స్ట్ పసుపు, మనం చికెన్ డం బిర్యానీ చేస్తున్నాం కాబట్టి చూడండి. నెక్స్ట్ ఉప్పు, నెక్స్ట్ ధనియా పౌడర్, నెక్స్ట్ మనం ఇందులోనే చికెన్ పౌడర్ యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ చికెన్ పౌడర్, ఆ తర్వాత కొంచెం గరం మసాలా, నెక్స్ట్ బిర్యానీ మసాలా, చూడండి. నెక్స్ట్ ఇందులోనే మనము ఒక నిమ్మకాయ, చూడండి నిమ్మకాయ అనేది దీని లోపల విత్తులు తీసేసుకోండి, చూపిస్తాను చూడండి. ఒక నిమ్మకాయ, నెక్స్ట్ పెరుగు. పెరుగు అయితే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసిన అదే పెరుగు యాడ్ చేస్తున్నా. పెరుగు యాడ్ చేసిన తర్వాత ఒకసారి అనేది మసాలాస్ అన్నీ పట్టే విధంగా కలుపుకోండి. ఈ చికెన్కి అనేది మసాలా అంతా పట్టాలి, ఓకేనా. ఇప్పుడు మనం దీన్ని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం.
ఇది పక్కన పెట్టుకుందాం. చూడండి, నేనైతే ఒకటి పెద్ద ఆనియన్ తీసుకుంటున్నాను. పైన ఆనియన్ పొట్టు అంతా తీసుకోండి. చూడండి, ఇప్పుడైతే ఆనియన్ మనం పొడవుగా చాలా స్లైసెస్ అనేవి చాలా పతలా కోసుకోండి. బిర్యానీలో కాబట్టి పొడవుగానే కోసుకోండి. నెక్స్ట్ చూడండి, ఈ విధంగా. తర్వాత 2 పచ్చిమిర్చి, దీన్ని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకోండి. ఇవి పక్కన పెట్టుకుందాం మనం. నెక్స్ట్ అయితే మనము రైస్ పెట్టుకుందాం బిర్యానీ కోసం. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఇదైతే పెట్టుకోండి. తర్వాత మీకు చూపిస్తాను నేను. ఇప్పుడు ఇందులోనే మీరు మీ దగ్గర ఉన్నవి వేసుకోండి. చూడండి, నేనైతే వేస్తున్నాను. మీ దగ్గర ఏవి ఉంటే అవి కొంచెం కొంచెం అనేవి యాడ్ చేసుకోండి. చూడండి, ఇందులోనే సాజీరా, ఆ తర్వాత కొంచెం ఆయిల్, ఎందుకంటే మనకు బియ్యం అనేది పొడి పొడి రావాలి కాబట్టి అన్నం అనేది కొంచెం ఆయిల్ వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను నేను. రైస్లోనే కొంచెం టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోనే మనకు బిర్యానీ మసాలా. చూడండి, ఇందులోనే బిర్యానీ మసాలా నేను చిన్నగా కట్ చేసుకున్నాను కాబట్టి కొంచెం యాడ్ చేసుకోండి. అది బాయిల్ అవ్వనిద్దాం. చూడండి, నేను రైస్లో ఉప్పు అనేది యాడ్ చేసుకుంటున్నా, మీరు కూడా యాడ్ చేసుకోండి. ఓకేనా, ఉడకనిద్దాం ఇప్పుడు. చూడండి, వాటర్ అనేది బాయిల్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇందాక కడిగి పెట్టుకున్నాం కదా బియ్యం, అవి వేసుకోవాలి. 70% మాత్రమే కుక్ చేసుకోండి, ఎక్కువ కుక్ చేయాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే మళ్ళీ మనం దమ్ పెడతాం కదా బిర్యానీకి, అప్పుడు అనేది రైస్ అనేది విరిగిపోతుంది కాబట్టి 70% మాత్రమే. ఇదైతే దమ్కి ఒక 20, 30, 25%, 30% అనేది దమ్ములో వెళ్ళిపోతుంది దమ్ చేసేటప్పుడు.
ఓకేనా? చూడండి, ఒకసారి కలుపుకోండి. ఉప్పు వేసుకున్నాం మనం ఆల్రెడీ కాబట్టి ఇప్పుడు ఏం చేయాల్సిన అవసరం లేదు, అలానే వదిలేసి ఇది కొంచెం బాయిల్ అవ్వనిద్దాం, అది ఉడకాలి అన్నం. నెక్స్ట్ మనం గ్యాస్ అనేది ఇంకో సైడ్ చేసుకొని మనము బిర్యానీకి ఇది కొంచెం బాయిల్ అయితే అక్కడ షిఫ్ట్ చేద్దాం. ఇప్పుడు మనం అక్కడ పెట్టుకుందాం దీన్ని. రైస్ అనేది దీనిపై ఇటు సైడ్ పెట్టుకుంటున్నాం నేను, మీకు చూపిస్తాను. చూడండి, అటు సైడ్ మార్చుకున్నా. ఇప్పుడు కడాయి పెట్టుకొని మనం బిర్యానీ దేనిలో చేయాలనుకుంటే అది పెట్టుకోండి. నేనైతే దీనిలోనే చేస్తున్నాను, ఎందుకంటే దీంట్లో అయితే కింద అనేది మాడిపోదు, నాన్ స్టిక్ కాబట్టి బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే ఫస్ట్ ఆయిల్ వేసుకోండి. చూడండి, ఆయిల్ అనేది వేసుకున్నాం కదా, అందులోనే కొంచెం సాజీరా, ఇప్పుడు కొన్ని మళ్ళీ స్పైసెస్ అనేవి బిర్యానీ ఆకు, ఇలాచీ బుడ్డలు, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీవి కొన్ని ఉంటాయి కదా అవి వేసుకోండి. ఇది కొంచెం హీట్ అవ్వాలి మనకి. అన్నం అనేది చూసుకోండి, 70% మాత్రమే కుక్ అవ్వాలి, ఎక్కువ అనేది కుక్ చేయొద్దు. నేను ఫస్ట్ చెప్తున్నాను, ఎందుకంటే మనకి బిర్యానీ అనేది టేస్టీగా పర్ఫెక్ట్గా రావాలంటే 70% మాత్రం కుక్ అయితే రైసే బిర్యానీ అనేది సూపర్గా వస్తుంది. చూపిస్తాను. ఇవైతే ఓకే, ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే ఆనియన్స్ యాడ్ చేసుకుందాం. ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను నేను. ఇవి ఫ్రై అవ్వాలి. ఇది ఆనియన్ అనేది మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఓకేనా? దీనిపైన మూత మూసేద్దాం ఒక 5 మినిట్స్. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి ఆనియన్స్, పక్కా టేస్ట్ బాగుంటుంది. మనం పైన నుంచి ఆనియన్స్ వేసుకుంటలేం కాబట్టి బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసి, కాబట్టి ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు చూసుకోండి. కొంచెం ఒక 10 మినిట్స్ లేట్ అయినా పర్లేదు, కానీ టేస్టీగా మనకి బయట దొరికే బిర్యానీ రెసిపీ కావాలంటే కొంచెం అనేది వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఒక సైడ్ రైస్ కూడా చూడండి, ఆనియన్స్ అనేవి మంచిగా ఫ్రై అవ్వాలి. ఓకేనా? ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. చూడండి, ఆనియన్స్ అనేవి ఫ్రై అయిపోయినాయి నాకు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ కొంచెం మనం రైస్లో వేసినాం కాబట్టి చూసి వేసుకోండి. ఇది పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు చికెన్ ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా, మ్యాగ్నేట్ చేసుకున్న ఆ చికెన్ ఇందులో వేసుకుందాం. ఇది అనేది ఒక 10 మినిట్స్ మూత పెట్టుకుందాం మనం. చికెన్ అనేది మంచిగా ఇది అవ్వాలి. చికెన్ అనేది మధ్య మధ్యలో కలుపుకోండి, లేకపోతే కింద అంటే అన్ని చికెన్ అన్ని పీసెస్ ఫ్రై అవ్వాలి కాబట్టి కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. మంట అనేది మీడియంలో పెట్టుకోండి. చికెన్ అనేది మనకి బాగా కుక్ అవ్వాలి. మ్యాగ్నేట్ చేసుకున్నాం కాబట్టి ఎక్కువ టైం అయితే ఏం పట్టదు. కాకపోతే ఏమంటే మధ్య మధ్యలో తిప్పుకోండి ఒకసారి. నెక్స్ట్ రైస్ నాకు తెలిసి అయిపోయి ఉంటాయి. ఒక 5 మినిట్స్ ఉంచితే అయిపోతుంది రైస్ అనేది. చూడండి, మనకి రైస్ అయితే అయిపోయింది. 70% అనేది కుక్ అయిపోయింది. జస్ట్ మనం ఇలా చేస్తే విరిగిపోయిందంటే 70% అనేది కుక్ అయిపోయింది మనకి. ఓకేనా? ఇప్పుడు దీన్ని మనం గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. చూడండి, నేనైతే రైస్ది గ్యాస్ ఆఫ్ చేసుకుంటున్నా. 70% నాకు కుక్ అయిపోయింది కాబట్టి. నెక్స్ట్ ఇది ఒకసారి చూసుకోండి. స్మెల్ మాత్రం భలే వస్తుంది బిర్యానీ కాకముందుకే, గుమగుమలాడుతుంది. ఓకేనా? ఇది నాన్ స్టిక్ కాబట్టి నాకైతే ఏం అతుక్కోదు. వేరేది మీరు ఏమన్నా పెద్దది ఈ టైప్ గిన్నె అదైతే తొందరగా మాడిపోతుంది కాబట్టి దాన్ని అయితే ఒక 5 మినిట్స్కి ఒకసారి కలుపుతూ ఉండాలి. ఎందుకంటే చికెన్ అనేది మనకి ఇప్పుడే కుక్ అవుతుంది, తర్వాత దమ్ములో అంత కుక్ అవ్వదు. ఇప్పుడు కుక్ అయితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సరేనా? ఇప్పుడైతే ఇది దమ్ అవుతుంది, ఇది కుక్ అవుతుంది.
చూడండి, ఇదైతే ఆల్మోస్ట్ అయిపోయింది. కాకపోతే ఇందాక మనం మసాలా కలిపి పెట్టుకున్నాం కదా, దాని చుట్టూ ఉన్న కొంచెం మసాలా, కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నా, ఎందుకంటే మసాలా ఎక్కువ ఉంది దానికి కాబట్టి బౌల్ కనేసి. చూడండి, ఇప్పుడు మళ్ళీ ఒక 5 మినిట్స్ అనేది మూత పెట్టుకోండి. 5 మినిట్స్ తర్వాత అయిపోతుంది. చూడండి, అదైతే అయిపోయింది. ఇప్పుడు మనము ఇందాక రైస్ అలానే వేడి నీళ్ళలో వదిలేయొద్దు, ఇలా స్టీమర్ ఉంటుంది కదా, దానిలో వేసుకొని వాటర్ అనేది అంత తీసుకోండి. నేను అది చూపిద్దాం అనుకున్నా కానీ ఆ క్లిప్ మిస్ అయిపోయింది. ఓకేనా, ఈ విధంగా అనేది పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు మనం చూడండి, ఆల్మోస్ట్ అయిపోయింది మనకి ఇది. ఎందుకంటే చికెన్ కాబట్టి తొందరగానే కుక్ అవుతుంది, టైం ఏం తీసుకోవద్దు. నెక్స్ట్ ఇప్పుడు మనం ఏంటంటే రైస్ వేసుకుందాం, చూపిస్తాను. చూడండి, ఇప్పుడు రైస్ ఉంటుంది కదా, మెల్లగా తీసుకొని మీడియంలో పెట్టుకోండి, మంట అనేది లోలో పెట్టుకోండి. ఈ విధంగా అంత రైస్ అనేది ఈ విధంగా వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగా వస్తుంది బిర్యానీ. చేస్తుంటేనే స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది నాకు. ఓకేనా, ఈ రైస్ అనేది అంతా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని వేసుకోండి, ఒకటితోన కాకుండా అంతా స్ప్రెడ్ చేసుకోండి. చూడండి, నీట్గా స్ప్రెడ్ చేసుకోండి, అంతా ఈక్వల్గా ఉండేటట్టు. నెక్స్ట్ మీకు చూపిస్తాను. పైన ఫుడ్ కలర్ అనేది కొంచెం వాటర్ చేసుకొని ఫుడ్ కలర్ అనేది చేసుకోండి. దీనికి ఫుడ్ కలర్ అనేది ఒకటేతోన పడకుండా, ఫుడ్ కలర్ వేయడం ఏంటంటే మెయిన్ రీజన్ మనకి బయట దొరుకుతుంది కదా బిర్యానీ, ఆ కలర్ అనేది వస్తుంది కాబట్టి యాడ్ చేస్తుంది. నెక్స్ట్ కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను వేస్తలేను పుదీనా, ఓన్లీ కొత్తిమీరనే. ఈ విధంగా అంతా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం జస్ట్ ఒక 10-15 మినిట్స్ దమ్ అవుతే సరిపోతుంది మనకి. ఓకేనా, ఎక్కువ అయితే వద్దు, 70% కుక్ అయింది కాబట్టి జస్ట్ ఆవిరి మీదనే అది ఇది అవుతుంది. దీన్ని ఈ విధంగా క్లోజ్ చేసేయండి. దీని మీద నేనేం బరువు పెడతలేను. ఓకే, అదైతే అయిపోతుంది. ఓకే, 10 మినిట్స్ అలాగే వదిలేద్దాం మనం.
మీకు నేను 10 మినిట్స్ తర్వాత చూపిస్తాను. అది దమ్ అవుతుంది ఆల్రెడీ, అవనివ్వండి. చూడండి, మనకి అయిపోయింది 10 మినిట్స్. మీకు చూపిస్తాను చూడండి. చూస్తుంటే టెంప్టింగ్గా ఉంది. ఓకే, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసుకుందాం, చేసేది ఏం లేదు. గ్యాస్ ఆఫ్ చేసుకొని చూడండి, చాలా బాగుంది స్మెల్ అనేది. జస్ట్ నేను ఒక సైడ్ నుంచి మీకు చూపిస్తాను. చికెన్ కూడా పీసెస్ కూడా చాలా అంటే చాలా చూడండి, వావ్, టెంప్టింగ్గా ఉంది. చాలా బాగా అనేది కూడా కుక్ అయింది. మీకు ప్లేట్లు వేసి చూపిస్తాను నేను. చూడండి, పీసెస్ అనేవి కూడా మనకి పర్ఫెక్ట్గా కుక్ అయినాయి. ఓ, ఇది నిండుగా ఉంది కాబట్టి మనకనేది వస్తలేదు. కొంచెం కింద పెట్టుకొని చల్లారిన తర్వాత అనేది మనం తీసుకోవాలి. చూడండి, స్మెల్ అయితే సూపర్ ఉంది, అసలు ఎంత బాగుందో. టేస్టీగా వేడివేడిగా అనేది చాలా బాగుంటుంది, కనిపిస్తుంది అనుకుంటా. పీసెస్ కూడా మనకి చాలా స్మూత్గా చూడండి, తీస్తుంటేనే వచ్చేస్తుంది. చాలా స్మూత్గా కూడా కుక్ అవుతుంది. ఇంకా టేస్ట్ స్మెల్ కూడా అసలు బయట దొరికే బిర్యానీ కంటే ఇంకా బాగా వస్తుంది. నాకైతే స్మెల్ సూపర్గా అంటే సూపర్గా వచ్చింది. మీరు ట్రై చేయండి. మీకు కూడా నేను చెప్పే ప్రాసెస్ నేను చెప్పినట్టుగా చేస్తే మీరు చాలా బాగా అనేది చేసుకొని తింటారు. మనం బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు, ఇంట్లోనే మంచిగా ప్రిపేర్ చేసుకోవచ్చు మనం అనేది. చాలా టేస్టీగా ఉంది, చాలా స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది Chicken biryani స్మెల్. చూడండి, ఎమ్మీ ఎమ్మీగా. నాదైతే ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్ నేను Chicken biryani చేసిన, ఇది లంచ్. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అనేవి వస్తుంటాయి. ఓకేనా? మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఇంకా చాలా మంచి మంచి రెసిపీస్ అనేవి, కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్ అనేవి, డ్రింక్స్, జ్యూస్ అనేవి, ఇంకా చాలా చికెన్ 65, చికెన్తో చాలా రెసిపీస్, Fish biryani ఆల్రెడీ నేను చేసినాను. అది కావాలంటే యూట్యూబ్లో ఉంది, చూసుకోండి. చాలా అంటే చాలా వెరైటీస్ వస్తాయి నాకు. స్వీట్స్వి కానివ్వండి, మన బేకరీ స్టైల్ స్వీట్స్ కూడా అన్నీ చేస్తాను, మీకు చూపిస్తాను. మీరు నాకు సపోర్ట్ చేస్తేనే నేను చేయగలుగుతాను ఏదన్నా. అంటే నాకు సపోర్ట్ చేస్తే, ఎంకరేజ్ చేస్తేనే కదా నా కోసం నాకు ఎంకరేజ్ చేస్తున్నా నేను చేయాలనేసి నాకైతే ఒకటి తపనది ఉంటుంది కాబట్టి ఓకేనా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Janavi little princess YouTube channel support చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. మంచి మంచి రెసిపీస్ అనేవి వస్తుంటాయి, ఇంకా మంచి మంచి రెసిపీస్ వస్తాయి మీకు అనేవి, ఓకేనా. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. బాయ్.